హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అనామిక న్యూస్ ఛానల్ స్టూడియోలో కూర్చొని కళ్యాణ్పై లేనిపోని నిందలు వేస్తూ అబద్ధాలని చెప్తూ ఉంటుంది. కళ్యాణ్ రోజు తాగి వచ్చి తనల్ని డివోర్స్ కావాలని ఇబ్బంది పెడుతున్నాడని, హింస పెడుతున్నాడని, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కళ్యాణ్ తప్పు చేస్తున్నాడని తెలిసినా కళ్యాణ్నే సపోర్ట్ చేస్తున్నారని, కళ్యాణ్ అప్పు మధ్యలో అఫైర్ ఉందని అందరి ముందు పచ్చి అబద్ధాలని చెప్తూ ఉంటుంది అనామిక. అదంతా విన్న దుగ్గిరాల ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అనామిక అంతకి దిగజారిపోవడం చూసి అనామికపై కోపం, అసహ్యం కలుగుతూ ఉంటుంది దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్కి. రాజ్, కావ్య, కళ్యాణ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాధపడుతూ ఉంటే ఇటువైపు రాహుల్ అండ్ రుద్రాని మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అనామిక కూడా న్యూస్ వైరల్ అవడంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజ్ బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు. అనామిక అంటున్నట్టే రాజ్ అయితే కళ్యాణ్కి అనామికకి డివోర్స్ ఇప్పించాలని, కళ్యాణ్ డివోర్స్ ఇస్తేనే మంచిదని తన అభిప్రాయాన్ని అందరి ముందు చెప్తాడు. ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, పిన్ని నేను తీసుకున్న నిర్ణయాన్ని ఒప్పుకోవాల్సింది మీరే అని అంటాడు. ధాన్యలక్ష్మి అండ్ ప్రకాష్ అయితే అనామికకి కళ్యాణ్కి డివోర్స్ ఇవ్వడానికి ఒప్పుకుంటారు. కరెక్ట్గా అదే టైంకి పోలీస్ ఎంటర్ అవుతారు. పోలీస్ వచ్చి కళ్యాణ్ని అరెస్ట్ చేయాలనుకుంటున్నాం, తను రోజు తన వైఫ్ని విడాకులు ఇవ్వమని ఇబ్బంది పెడుతున్నారని ఆవిడ కేసు ఫైల్ చేసింది, కాబట్టి కళ్యాణ్ని అరెస్ట్ చేయడానికి వచ్చామని పోలీస్ కళ్యాణ్ని అరెస్ట్ చేయాలనుకుంటారు. నేను అనామికకి ఫోన్ చేసి కేసు వెనక్కి తీసుకోమంటాను అని చెప్పి ధాన్యలక్ష్మి ఫోన్ తీయబోతుంటే రాజ్, పిన్ని నేను చేస్తాను, కావాలంటే నేను కేసు వెనక్కి తీసుకోమని అనామికతో మాట్లాడతాను. కానీ అనామిక ఏమడుగుతుందో తెలుసా? కళ్యాణ్ని తనకి వచ్చి క్షమాపణ చెప్పమని అడుగుతుంది. మరి నీకు అది ఇష్టమేనా అని అడుగుతాడు రాజ్. అన్నయ్య ఏదైనా అవని, నేను చచ్చినా ఆ అనామికకి క్షమాపణ చెప్పను. అయినా నేను ఏం తప్పు చేశానన్నయ్యా నేను క్షమాపణ చెప్పడానికి అని పాపం కరెక్ట్గా మాట్లాడతాడు కళ్యాణ్. రాజ్ కళ్యాణ్తో, కళ్యాణ్ నువ్వు ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, నీకు నేనున్నాను, నిన్ను ఎలా అయినా నేను బయటికి తీసుకువస్తాను, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని సమాజంలో నేను నిరూపిస్తాను అని అంటారు పాపం రాజ్. కావ్య కూడా, కవిగారు ఇలాంటి సమయాల్లోనే గుండె దిటువు చేసుకొని ఉండాలి, మీరు బాధపడద్దు, మిమ్మల్ని బయటికి తీసుకువచ్చే మార్గం మేము ఖచ్చితంగా వెతుకుతామని ఇంకా కళ్యాణ్, కావ్య అండ్ రాజ్ అయితే ధైర్యం చెప్తారు. సార్ ఇప్పటికే లేట్ అవుతుంది, మేము మిమ్మల్ని కస్టడీలోకి తీసుకోవాలి అని ఇంకా అలా కళ్యాణ్ని అరెస్ట్ చేసి పోలీస్ అయితే తీసుకువెళ్తూ ఉంటారు. అక్కడికి మీడియా వాళ్ళు వచ్చి మొత్తం కవర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడే పోలీసులు అరెస్ట్ చేసిన కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సార్, మీరు మీ భార్యను టార్చర్ పెట్టారని చెప్పి సూటిపోటి ప్రశ్నలతో మీడియా వాళ్ళు కళ్యాణ్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. నిజమనేది ఏంటో, న్యాయం అనేది ఎవరి వైపు ఉందో అది ఖచ్చితంగా నిరూపణ అవుతుంది. మనం నిజమనేది నిప్పు లాంటిది, దాన్ని దుప్పటితో కప్పాలని చూస్తే అది కాసేపే దాగి ఉంటుంది, కానీ తర్వాత బగబగా దాన్ని చీల్చుకొని బయటికి వస్తుంది. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితుల్లో ఉన్నాను. నిజమనేది ఖచ్చితంగా బయటికి తెలుస్తుంది, తెలిసి తీరుతుంది. ఎవరి తప్పు ఏంటి అనేది త్వరలోనే అందరూ తెలుసుకుంటారు అని కళ్యాణ్ ఇంకా మీడియా వాళ్ళకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నారా? దుగ్గిరాల ఇంటి వారసుడైన కళ్యాణ్కి ఈ తల పొగరు రాజిచ్చిన ధైర్యమా అని ఇంకా మీడియా వాళ్ళు రాయాల్సింది రాస్తూ ఉంటారు. అందరూ అనామికకే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య రాజ్తో, ఏమండి కవిగారు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి కవిగారిని మనం ఖచ్చితంగా విడిపించి బయటికి తీసుకురావాలి అని అంటుంది కావ్య. లేదు కళావతి, ఇప్పుడు ఎంత ట్రై చేసినా బెయిల్ అయితే రాదు. ఎందుకంటే ఈ విషయం చాలా దూరం వెళ్ళింది. ఇది నాన్ బెయిలబుల్ కేస్, ఏదైనా మనం కోర్టులో చూసుకోవాల్సిందే అని అంటారు రాజ్. అయితే ఈ రోజంతా కవిగారు జైల్లోనే ఉండాలా అని బాధపడుతూ ఉంటుంది కావ్య. కళావతి, మనం కూడా బాధపడుతూ కూర్చుంటే సమస్యని పరిష్కారం చేయలేం. మనకి ఉన్న సాక్ష్యాలు, మన దగ్గర ఏమేమి ఉంటాయో నిజాలు, అవన్నీ మనం వెలికి తీయాలి. కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదని అందరి ముందు మనం నిరూపించాలి. ఇప్పుడు మన తోడు అనేది కళ్యాణ్కి ముఖ్యం. రా పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని రాజ్ కావ్య ఇద్దరూ పోలీస్ స్టేషన్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా పాపం కళ్యాణ్ అయితే అలా ఇంకా సెల్లో వేస్తారు కళ్యాణ్ని. అలా ఇంకా జైల్లో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ, నేను తప్పు చేశాను, అనామికని పెళ్లి చేసుకొని నా జీవితంలో తొలిగా రాంగ్ స్టెప్ వేశాను, ఇంత తప్పుడు నిర్ణయం నేను ఎలా తీసుకున్నాను అని బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. అలా ఇంకా కిందకి చూసేసరికి అక్కడ ఒక మనిషి కనబడతారు. అలా పైకి లేచి చూసేసరికి అక్కడ అనామిక ఉంటుంది. అనామికని చూస్తూ మొహం తిప్పుకుంటాడు కళ్యాణ్. ఏంటి మొహం తిప్పుకుంటున్నావు? ఇదే కాదు, ఇంకా చాలా ఉంది, వాటన్నిటికీ సిద్ధంగా ఉండు. చూసావా, తెలిసిందా నేనంటే ఏంటో తెలిసిందా? ఛాలెంజ్ చేసిన 24 గంటల్లోపే నిన్ను ఎలా జైలులో నిలబెట్టానో, ఊచలు లెక్క పెట్టేలా చేశానో చూసావు కదా. ఇంకా దీన్ని దూరం తెచ్చుకుంటున్నావు. నా మాట విని నన్ను క్షమాపణ అడిగి నా కాళ్ళ దగ్గర ఉంటానని ఒప్పుకో. ఇప్పటికైనా నీకు బెయిల్ వచ్చేలా చేసి, లేకపోతే కేసు వెనక్కి తీసుకొని ఇంటికి పంపిస్తాను. ఒప్పుకుంటావా? నన్ను క్షమాపణ అడుగుతావా అని అంటుంది అనామిక.
ఛీ, నిన్ను నేను క్షమాపణ అడగాల? ఎవరినైనా నమ్మొచ్చు కానీ నిన్ను మాత్రం నమ్మకూడదని నాకు ఇవాళ పూర్తిగా అర్థమైంది. నువ్వు ఏమైనా అనుకో, ఎన్నైనా అనుకో, క్షమాపణ అడగాల? నిన్ను క్షమాపణ అడగాల? ఏం తప్పు చేశానని నేను నిన్ను క్షమాపణ అడగాలి? చూడు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను క్షమాపణ కాదు కదా, మా ఇంటి గుమ్మం కూడా నిన్ను అడుగు పెట్టనివ్వను. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు ఏ మాటలైతే అన్నావో అవన్నీ నేను ఖచ్చితంగా ఖచ్చితంగా కాదని, నేను వేరే అని, నేనంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తాను. నువ్వు ఎంత రాక్షసంగా ఆలోచించి నాపై ఎన్ని అభాండాలు వేశావో త్వరలోనే నీ గురించి అందరికీ నీ నిజ స్వరూపాన్ని తెలిసేలా చేస్తాను అని అంటాడు కళ్యాణ్. జైల్లో కూర్చున్నా తల పొగరేమీ తగ్గలేదు. ఆల్ the best, నువ్వు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తా. అటు తిరిగి ఇటు తిరిగి నువ్వు నా కాళ్ళ దగ్గరికి రావాలి, గుర్తు పెట్టుకో అని అక్కడి నుండి ఇంకా బయటికి వచ్చేస్తూ ఉంటుంది అనామిక. రాజ్ కావ్య ఇద్దరు అనామికకి ఎదురవుతారు. రాజ్ కావ్య అనామిక వైపు కోపంగా చూస్తూ ఉంటారు. మీ తమ్ముడికి నేను ఎంత చెప్తున్నా బుద్ధి రావట్లా, మీరైనా వెళ్ళి కాస్త గడ్డి పెట్టండి, అప్పుడైనా బుద్ధి వస్తుందేమో అని అంటుంది అనామిక. ఏయ్ అని గట్టిగా అరుస్తుంది కావ్య. ఒక్కసారిగా ఇంకా అనామిక రాజ్ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు గడ్డి పెట్టేది, మా ఆయన మా కవి గారికి చెప్పేది? తప్పంతా నువ్వు చేసి కళ్యాణ్ గారిపై నెట్టేస్తున్నావు, నీకు సిగ్గనిపించట్లేదా? నువ్వసలు ఆడదానిలాగే ఆలోచిస్తున్నావా అని అంటుంది కావ్య. నిన్న అవమానించింది చాలక ఇవాళ కూడా నన్ను అవమానిస్తున్నావా? మీ సంగతి ఇలా కాదు, ఆ కవి సంగతి నీ సంగతి నేను చెప్తాను కదా అని ఇంకా అలా వెళ్ళిపోతుందనమాట అక్కడి నుండి అనామిక. అప్పుడే మీడియా వాళ్ళు ఇంకా మైక్తో అందరూ వచ్చేస్తారనమాట పోలీస్ స్టేషన్ దగ్గరికి. అనామిక దగ్గరికి వచ్చి మేడం మేడం ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం చెప్పమంటారు, నేను ఇంతలా భయపెడుతున్నా అదంతా నీకోసమే, నేను ఉన్నదే నీకోసం, విడాకులు ఇప్పటికైనా ఇవ్వనని చెప్పు అని నేను కళ్యాణ్ని ఎంతగానో బ్రతిమలాడాను. అయినా కళ్యాణ్ నా మాట వినట్లేదు. నీకు నేను విడాకులు ఇస్తాను, నువ్వు చెడ్డదానివని నిరూపిస్తాను అని ఏదేదో మాట్లాడుతున్నాడు. కళ్యాణ్ ఇప్పటికైనా మారుతాడని నేను నా మనసుని చంపుకొని ఇలాంటి పని చేశాను. కానీ కళ్యాణ్ మాత్రం ఇంకా ఇంకా నన్ను నమ్మటం లేదు అని ఇంకా ఏడుస్తున్నట్టు నటించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అనామిక. విన్నారు కదా, అనామికకి ఇంకా న్యాయం జరిగేలా లేదు. ఇదంతా రేపు కోర్టులోనే చూసుకోవాలని అనిపిస్తుంది. కోర్టు నిర్ణయమే అందరి నిర్ణయం అని ఇంకా మీడియా వాళ్ళు కవర్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రుద్రాణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మోమ్, మనం అనుకున్నది సాధించాం మోమ్. ఈ ఇల్లు ముక్కలవ్వాలని అనుకున్నాం, మనం కాదు ఆ అనామికనే ఈ ఇంటిని పెంట పెంట చేసేసింది, గొడవలు పెట్టి ఈ ఇంటిని సర్వనాశనం చేస్తుంది, మనం చేయాల్సిన పనులు ఆ అనామిక చేస్తుంది అని అంటాడు రాహుల్. మరి ఏమనుకుంటున్నావురా ఈ రుద్రాని అంటే? నేను చేసిన తప్పులన్నీ దాని మీదకి నెట్టేశాను, అది ఏదో ఒకటి చేసి బ్రతిమలాడుకొని ఈ ఇంట్లో పడి ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశా, కానీ ఎదురు తిరిగి ఇంత పెద్ద బాంబుని పేలుస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదు. ఏదైనా మన మంచికే కదా. ఇప్పుడు కళ్యాణ్ ఒంటరైపోయి జీవితాంతం నరకం అనుభవిస్తాడు. వేరే వాళ్ళని పెళ్లి చేసుకోలేక, అనామికని మర్చిపోలేక చిత్రహింస అనుభవిస్తాడు కళ్యాణ్. తను చేసింది తప్పని, ఈ పాపం ఎలా చేశానని తలుచుకుంటూ లోలోపలే కుమిలిపోతూ ఉంటాడు కళ్యాణ్. మోమ్, ఒకవేళ కళ్యాణ్ ఆ అప్పుని గాని అని అంటాడు. రేయ్, కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుంటే అప్పుతో నిజంగా కళ్యాణ్కి ఎఫైర్ ఉందన్నమాట నిజమవుతుందిరా. కాబట్టి అప్పుని కళ్యాణ్ అస్సలు చేసుకోడు, అలా జీవితాంతం ఒంటరిగా ఉండిపోతాడు. మనం కళ్యాణ్ని సైడ్ చేస్తే రాజ్ని కూడా సైడ్ చేయొచ్చు, అప్పుడు ఆస్తి నీ పేరుపై ఎలాగొకలా రాయించుకోవచ్చు అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది రుద్రాని. అదంతా ఇంకా దొంగచాటుగా వినేస్తుందనమాట స్వప్న. అంటే ఈ ప్లాన్లో మీ హ్యాండ్ కూడా ఉందన్నమాట. ఛీ, ఈ కుటుంబం అనేది ముక్కలవ్వడం మీకు కావాలి, తింటున్న ఇంట్లోనే నాశనం కోరుకుంటున్న మీరు అసలు మనుషులేనా అని మనసులో అనుకుంటూ, లేదు వీళ్ళకి ఇలా కాదు, సమయం వచ్చినప్పుడు వీళ్ళ గుట్టు బయట పెట్టాలి అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కళ్యాణ్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని అందరూ ఇంకా పోలీస్ అయితే అరేంజ్మెంట్స్ చేసుకుంటూ ఉంటారు. కోర్టు ముందు మహిళా సంఘాలు Kalyan down down, Kalyan down down అని నినాదాలు చేస్తూ ఉంటారు. అదే టైంకి ఇంకా కోర్టుకి కళ్యాణ్ని తీసుకురావడానికి అంతా రెడీ చేసుకొని ఇంకా అలా పోలీస్ వ్యాన్లో బయలుదేరుతారు కళ్యాణ్ అండ్ ఎస్ఐ. ఇటువైపు రాజ్, కావ్య, ధాన్యలక్ష్మి, ప్రకాష్ నలుగురు అలా కోర్టుకి కారులో వస్తారు. ఇంకా వాళ్ళు అలా కార్ దిగగానే మీడియా వాళ్ళందరూ ఇంకా సూటిపోటి ప్రశ్నలతో రాజ్, కావ్యని, ధాన్యలక్ష్మి, ప్రకాష్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. సార్, మీ తమ్ముడు ఎంతో టార్చర్ పెట్టాడంట, అనామికకి న్యాయం జరిగేలా చేయాలని అనామిక కోర్టుకి ఎక్కారు. ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి? మీ తమ్ముడు తప్పు చేస్తుంటే మీరు ఎందుకు సార్ చూస్తూ ఉన్నారు? దుగ్గిరాల కుటుంబం అంటే చాలా పెద్ద కుటుంబం, ఈ సొసైటీలో మీకంటూ చాలా పేరుంది. అలాంటిది మీ తమ్ముడు తప్పు చేస్తుంటే ఇది తప్పు అని మీరు ఎందుకు సార్ చెప్పలేకపోయారు అని ఇంకా అలా చాలా ప్రశ్నలతో ఇంకా వేధిస్తూ ఉంటారు మీడియా.
చూడండి, ఎప్పుడు కాయిన్కి ఒక సైడే చూడకూడదు, రెండో సైడ్ కూడా చూడాలి. మీరు కేవలం అనామిక మాటల్ని బేస్ చేసుకొని మాత్రమే మీకు నచ్చిన స్టోరీలు అల్లుకుంటున్నారు. నిజ నిజాలు ఏంటి అనేది కోర్టులో తెలుస్తాయి, జరగండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు రాజ్ అండ్ కావ్య. మేడం, మీ కొడుకు దుర్మార్గుడని వస్తున్న ఆరోపణల్లో నిజమెంతని మీరనుకుంటున్నారు అని ధాన్యలక్ష్మి వాళ్ళని కూడా అడుగుతారు. నా కొడుకు చాలా మంచివాడు, వాడు ఎలాంటి తప్పు చేసి ఎరుగడు, పుట్టినప్పటి నుండి మంచిగానే పుట్టాడు, వాడిని దేవుళ్ళ అని మేమనుకుంటాం. అలాంటిది ఇప్పుడు నా కోడలు వాడు తన మాట వినటం లేదని ఒకే ఒక కారణంతో ఇంత రచ్చ చేసింది. ఇది కోర్టులో తేలే వ్యవహారమే అని మాకు ఇప్పుడు అర్థమైంది. నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదని మేము నిరూపిస్తామని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. విన్నారు కదా, న్యాయం అన్యాయం ఏంటి అనేది, ఎవరు తప్పు చేశారు అనేది, కళ్యాణ్కి శిక్ష పడుతుందా లేదా అనేది ఇప్పుడు మనం చూద్దామని చెప్పి ఇంకా అలా వాళ్ళైతే స్క్రోలింగ్ వేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా కోర్ట్ టైం అయితే అవుతుంది. జడ్జ్ వస్తారు, లాయర్స్ కూడా వస్తారు, అనామిక కూడా కోర్టుకి వస్తుంది. అలా ఇంకా కళ్యాణ్ని అప్పుడే పోలీసులు కోర్టుకి తీసుకువస్తారు. ఇంకా జడ్జ్ అయితే ప్రొసీడ్ అవ్వమని చెప్తారు. అనామిక తరపు లాయర్ అయితే ఇంకా చెప్తూ ఉంటారనమాట, your honour, ఇప్పుడు నేను చెప్పేవన్నీ నిజాలు. ఎందుకంటే అనామిక ఒక సాధారణ అమ్మాయి. తను వాళ్ళ అమ్మా నాన్నల ప్రేమతో ఆశతో కళ్యాణ్ని ప్రేమించింది, కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి పెళ్లి తర్వాత మారిపోయాడు. తను చిత్రహింసలు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఈ దుగ్గిరాల కళ్యాణ్ అప్పు అనే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇప్పుడు తనని పెళ్లి చేసుకోవాలనుకుంటూ నా క్లయింట్ అనామికకి డివోర్స్ ఇవ్వాలని చూస్తున్నాడు. నేను నిన్ను ప్రేమించాను కళ్యాణ్, డివోర్స్ ఇవ్వను అని అనామిక గట్టిగా చెప్పేసరికి రోజు తన్ని తాగి ఇంటికి వచ్చి తన్ని చిత్రహింస పడుతూ తన ఆనందాన్ని అనుభవించాడు. నా క్లయింట్ అనామికకి న్యాయం జరిగేలా చూడండి your honour అని ఇంకా చెప్తూ ఉంటారనమాట. ఇటువైపు offensive lawyer, I mean Anamika తరపు లాయర్. ఇంకా జడ్జ్ అవన్నీ వింటారు. మీ తరపు ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి ఇంకా డిఫెన్సివ్ లాయర్ కళ్యాణ్ తరపు లాయర్ని అడుగుతూ ఉంటారు. Your honour, ఇప్పటి వరకు అనామిక వైపు నుండి చూసిందంతా అబద్ధం. నిజం చెప్పాలి అంటే అనామిక తను ఒక మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చింది. కానీ కళ్యాణ్ని కవితలో చూసి ఇష్టపడ్డానని అందరితో చెప్పింది. కానీ తన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే కళ్యాణ్ని తను డబ్బు కోసం మాత్రమే ఇష్టపడింది. వాళ్ళ నాన్న వాళ్ళకి బిజినెస్లో నష్టపోయారు, అప్పులు ఎక్కువైపోయాయి. ఆ అప్పులు తీర్చడానికి కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది. సొసైటీలో ఉన్న కుటుంబం కాబట్టి తన భర్త తరపు నుండి డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మా నాన్నలకి ఇవ్వాలని అనామిక కోరుకుంది.
కానీ పెళ్లి తర్వాత కళ్యాణ్ కవితలు రాస్తూ ఉండడం, వెళ్ళి బిజినెస్ చూసుకోకపోవడం అనామికకి షాక్ అయ్యేలా చేసింది. పెళ్లికి ముందు అదే సాకు చెప్పుకొని ప్రేమించానని చెప్పిన అనామిక పెళ్లి తర్వాత కవితల్ని దూరం పెట్టి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించమని చెప్తుంది. అది మాత్రమే కాదు, మీకు ఇంకా చాలా విషయాలు ఈ అనామిక గురించి చెప్పాల్సి ఉంది. నేను మొదటి సాక్షిని ప్రవేశపెడుతున్నాను అని ఎప్పుడైతే ఇంకా అనామిక వాళ్ళ పెళ్లి రోజు ఒక సేట్ లైక్ అనామిక వాళ్ళ నాన్నకి అప్పిచ్చిన వ్యక్తిని తీసుకొస్తారు. ఇంకా అలా అనామిక వాళ్ళ అప్పిచ్చిన నాన్న వాళ్ళ నాన్నకి అప్పిచ్చిన వ్యక్తి వచ్చి, సార్ వీళ్ళ నాన్నగారు నా దగ్గర 2 కోట్లు అప్పు చేశారు. ఆ అప్పు ఎప్పుడు అడిగినా నా కూతురికి పెళ్ళయ్యాక ఇస్తాను అని చెప్పాడు. నేను ఆయన్ని నా 2 కోట్లు ఇవ్వమని ఎంతగానో అడిగాను. పెళ్లిలో ఇస్తాను అని చెప్పాడు. పెళ్ళికి కూడా వెళ్ళాను, ఆయన ఇవ్వలేదు. ఆయన ఇదిగో ఈ రాజుగారితో ఇప్పించారు, రాజుగారు నాకు 2 కోట్లు ఇచ్చారు అని సాక్ష్యం చెప్తారనమాట. ఇంకా అలా ఆ అనామిక వాళ్ళ నాన్నకి అప్పిచ్చిన వ్యక్తి. ఇంకా అదంతా చూస్తూ అనామిక వాళ్ళ ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తర్వాత సాక్షి అని చెప్పి ఇంకా ఎలా అందరినీ తీసుకువస్తూ ఉంటారనమాట, ఎవరికి తెలియకుండా రాజు వాళ్ళైతే. చూసారా your honour, క్లియర్గా ఇక్కడ మనకి అర్థమవుతుంది అనామిక కళ్యాణ్ని నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించలేదు. కేవలం వాళ్ళ నాన్న అప్పులు తీర్చడానికి డబ్బులు కావాలని మాత్రమే ప్రేమించింది. తర్వాత అప్పు కళ్యాణ్ని ప్రేమించింది అనే విషయం తెలుసుకొని అప్పు దూరంగా ఉంటున్నా వీళ్ళిద్దరి మధ్యలో అఫైర్ని పెట్టి వీళ్ళిద్దరికీ ఇలా చేస్తేనైనా కళ్యాణ్ని మానసికంగా హింసకి గురి చేస్తే అయినా కళ్యాణ్ బిజినెస్ చూసుకుంటాడు అని అనుకుంది. కానీ కళ్యాణ్ మాత్రం నేను కవిగానే ఉన్నాను, కవిగా సక్సెస్ అవుతాను అని ఎంత చెప్పినా అనామిక వినలేదు. తర్వాత అని ఇంకా ఇంకొక సాక్షిని తీసుకువస్తారు. ఎవరైతే తన రూమ్ లాక్ చేస్తారో హోటల్ రూమ్లో Kalyan and Anamika Kalyan and Appu hotel రూమ్లో ఉన్నప్పుడు బయట నుండి డోర్ లాక్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వారిని సాక్షిగా తీసుకువస్తారు ఇంకా కళ్యాణ్ తరపు లాయర్. ఇంకా అతను మొత్తం డీటెయిల్డ్గా చెప్తారు. అవును సార్, అనామిక మేడమే నాకు డబ్బులు ఇచ్చారు, అలా చేయమని పక్కా ప్లాన్తో చెప్పారు. మీడియా వాళ్ళకు కూడా ఎవరో కాల్ చేసినట్లు అనామిక మేడమే కాల్ చేశారు అని చెప్పి ఇంకా జరిగిందంతా ఆ రోజు కళ్యాణ్ అండ్ అప్పు ఇద్దరు రూమ్లో లాక్ అవ్వడానికి కారణమే అనామికని అందరి ముందు బయట పెడతారు ఇంకా కళ్యాణ్ తరపు లాయర్. అబ్జెక్షన్ your honour, వీళ్ళందరూ తప్పుడు సాక్ష్యాలు అని అంటారు అనామిక తరపు లాయర్. సాక్ష్యాల్ని తప్పుడు అని మీరు నోటితో చెప్పడం కాదు, సాక్ష్యం ఉందా చెప్పండి. చూడండి, ఇదిగో అనామిక డబ్బుని ఇతనికి ట్రాన్స్ఫర్ చేసిన స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. ఇతను క్లియర్గా సీసీటీవీ కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాడు, కావాలంటే చూసుకోండి అని చెప్పి పక్కా సాక్ష్యాధారాలను తీసుకువస్తారు ఇంకా రాజ్.
అదంతా చూస్తూ అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడికి ఎంత డబ్బిచ్చినా ఎందుకని నా వైపు రాలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. Your honour, మా దగ్గర ఇంకొక సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది, కావాలంటే చూడండి అని కొత్త వీడియోని తీసుకువస్తారు. ఎప్పుడైతే స్టూడియోలో మాట్లాడి వచ్చాక అనామిక వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతుందో అది కూడా వీడియో అయితే ఉంటుంది. ఆ వీడియో చూసిన అనామిక వాళ్ళ పేరెంట్స్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బేబీ, నువ్వు చేస్తుంది తప్పనిపిస్తుంది బేబీ, ఆ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తారు అని వాళ్ళ అమ్మా నాన్న కన్విన్స్ చేస్తున్నా అనామిక మాత్రం, డాడీ మీరు ఊరుకోండి, కళ్యాణ్ నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా నేను చేసుకుంటాను, లేకపోతే నేను తప్పు చేశానని నన్ను అవమానించి పంపిస్తాడా? లేదు, ఎలా అయినా కళ్యాణ్ని నా గుప్పెట్లో పెట్టుకుంటాను, నా కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను, వాడిని ఇరికించింది నేనే, వాళ్ళ దగ్గరికి రప్పించుకునేది నేనే అని చెప్పి ఇంకా అనామిక నిజమంతా మాట్లాడుతున్న వీడియో కూడా రికార్డ్ అయి ఉంటుంది. ఒక్కసారిగా వీడియో చూసి షాక్ అయిపోతారు అందరూ. సాక్ష్యాలు చూసిన తర్వాత, వాదోపవాదాలు విన్న తర్వాత నేను తీర్పు ఇవ్వాలనుకుంటుంది ఏమిటి అంటే, అనామిక కావాలనే కళ్యాణ్పై నిందలు వేసి తను ఆస్తి రాబట్టాలని, కళ్యాణ్ తన చెప్పు చేతల్లో ఉండాలని ఇదంతా క్రియేట్ చేసిన విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. కళ్యాణ్ ఎలాంటి తప్పు చేయలేదని వీడియో ప్రూఫ్స్ కూడా ఉన్న కారణంగా, అనామిక కావాలనే కళ్యాణ్ని ఇరికించిందని నిరూపించిన కారణంగా కళ్యాణ్ది ఎలాంటి తప్పు లేదని మేము తీర్మానం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కళ్యాణ్ కావాలనుకున్నట్లే అనామికకి డివోర్స్ ఇస్తారో ఇవ్వరో అనేది తన ఉద్దేశం. అది కళ్యాణ్ ఉద్దేశానికే, కళ్యాణ్ ఆలోచనకే మేము వదిలేస్తున్నాం. ఎలాంటి తప్పు చెయ్యని భర్తపై నిందలు వేస్తూ, అభాండాలను వేస్తూ ఎప్పుడూ తనదే పై చెయ్యిగా ఉండాలి అని అనుకున్న అనామికని ఈ కోర్టు హెచ్చరిస్తుంది. ఇంకొకసారి ఇలాంటి తప్పు రిపీట్ అయితే కోర్టు కఠినమైన శిక్షల్ని విధిస్తుంది, ఇది మీరు గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది అని ఇంకా తీర్పు ఇచ్చేసి కోర్టు అయితే క్లోజ్ చేసేస్తారనమాట ఇంకా జడ్జిమెంట్ని. సో అలా కేసు అయిపోతుంది. ఇంకా కళ్యాణ్ పాపం నిర్దోషిగా బెయిల్తో ఇంకా బయటికి వస్తాడు. కళ్యాణ్ రాగానే రాజ్ని హక్ చేసుకుంటాడు. Thanks అన్నయ్య, thank you so much అని అంటారు కళ్యాణ్. రేయ్, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదురా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు శిక్ష అనుభవించాలి? అయినా నువ్వు thanks చెప్పాలంటే కళావతికి చెప్పాలి అని ఇంకా కావ్య వైపు చూస్తూ ఉంటాడనమాట రాజ్. కళావతే ఈ సాక్ష్యాలన్నింటినీ ఏర్పాటు చేసింది. అది మాత్రమే కాదు, ఇటువైపు తనకి తెలిసిన వాళ్ళతో వీడియో కూడా తీయించి మనకి వచ్చేలా చేసింది అని చెప్పి ఇంకా రాజ్ అయితే కళ్యాణ్ గురించి చెప్తూ ఉంటారు కళావతి గురించి.
అనామిక వాళ్ళ అమ్మా నాన్న కళ్యాణ్ దగ్గరికి వస్తారు. బాబు, మేం చేసింది తప్పే, మమ్మల్ని క్షమించండి బాబు, అదేదో తెలియక చేసింది. ఇప్పుడు మేం దానికి సర్దితి చెప్తాం, కొట్టో తిట్టో దాని మనసు మారుస్తాం. తన్ని మీ భార్యగా స్వీకరించండి బాబు, తన్ని ఇంటికి తీసుకువెళ్ళండి అని చేతులు పట్టుకొని బ్రతిమలాడతారు అనామిక వాళ్ళ పేరెంట్స్. ఇంకా కళ్యాణ్, చూడండి, మీ అమ్మాయి తప్పు చేసిందని తెలిసి కూడా మీరు తన్ని సమర్థిస్తూ మా ఇంటికి వచ్చారు. తను మా కుటుంబ సభ్యులందరినీ అవమానిస్తున్నా తనని ఒక్క మాట కూడా అనలేదు. అలాంటప్పుడు ఎలా ఎలా మళ్ళీ మీ కూతుర్ని నేను భార్యగా ఒప్పుకుంటానని అనుకుంటారు చెప్పండి? మీరు కాదు, ఎవరు చెప్పినా ఈ జన్మలో నేను అనామికని భార్యగా ఒప్పుకోను, అనామికని నా భార్యగా ఊహించుకోను, నా భార్యగా ఉండే అవకాశం కూడా నేను ఇవ్వను. ఏమంది తను? అప్పు జీవితం నాశనం చేసింది. అప్పుకి ఇప్పుడు ఎవరొచ్చి పెళ్లి చేసుకుంటారు? అప్పుకి నాకు అఫైర్ పెడితే తన మాట వింటానని తన ఊహలు తను అల్లేసుకొని తన పరువు నా పరువు తీసింది. కానీ తన సమక్షంలో ఇప్పుడు చెప్తున్నాను వినమనండి, తను అనుకున్నదే నేను నిజం చేస్తాను. అనామికకి విడాకులు ఇచ్చి నేను ఖచ్చితంగా అప్పుని పెళ్లి చేసుకుంటాను, అప్పుకి జీవితాన్నిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలు విన్న అనామిక ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.